Welcome to our channel. నేను మీ జాకిర్ హుసేన్. సో సమ్మర్ వచ్చిందంటే మనందరికీ వాటర్ మెలన్స్ గుర్తొస్తూ ఉంటాయి. సో వాటితో పాటు రోడ్ సైడ్ సో తాటి ముంజలు తెలుసు కదా, విలేజెస్ లో ఎక్కువగా విలేజెస్ లో ఉండే వాళ్ళు ఖచ్చితంగా సమ్మర్ లో ప్రతిరోజు తింటూ ఉంటారు. సో నా పక్కన చూసేయండి. సో ఈ రోజు వీటి మీద ఒక స్మాల్ లుక్ వేసేద్దాం. వీటిని అసలు ఎలా తీసుకొస్తారు అండ్ వాటి మేకింగ్ అసలు ఎలా ఉంటుంది. సో దీని మీద ఈ రోజు ఒక స్మాల్ స్టోరీ చేద్దాం. So let's watch it. So ప్రస్తుతం మనతోటి ఇక్కడ హైదరాబాద్ కృష్ణకాంత్ పార్క్ దగ్గర సో సేల్ చేస్తూ ఉన్నారనమాట. ఒకసారి అడిగి చూద్దాం ఇవి అసలు ఎట్లా తీసుకొస్తారు ఏంటి అనేది. సో నమస్తే అన్న, ఏంటన్నా మీ పేరేంటి?
నమస్తే అన్న. నా పేరు రామ్మోహన్ అన్న,
రామ్మోహన్ గారు. ఓకే, ఎక్కడన్నా, ఎక్కడ మంది ప్రాపర్? ఎక్కడ?
కృష్ణా జిల్లా అన్న.
కృష్ణా జిల్లా. ఏంటన్నా ఇదేనా వ్యవసాయం ఏనంత?
వ్యవసాయం అన్న.
తాటి ముంజలు నిజంగా హెల్త్ కి చాలా బెనిఫిట్ అంటారు డాక్టర్లు కూడా చాలా మంది. సో సమ్మర్ లో ఇంకా చాలా వేడిలో ఉండే బాడీలో ఉండే ఆ వేడి టెంపరేచర్ చాలా తగ్గిస్తాయి అంటారు. సో అన్న మీరు చెప్పండి, ఏంటి అంత అసలు ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుగా కట్ చేస్తున్నారు?
ఎక్స్పీరియన్స్ ఏం కాదన్న, ఇది ఫస్ట్ నుంచి వచ్చింది అలవాటు. ఇది మాకు చిన్నప్పటి నుంచి ఉన్న అలవాటే.
చిన్నప్పటి నుంచి.
ప్లస్ ఏంటంటే ఇప్పుడు మా వైపున తాళ్ళు ఉంటాయి, ఆ తాళ్ళు కొనుక్కోవాలి మేము.
ఓకే.
రైతు దగ్గరికి వెళ్ళి కొనుక్కోవాలన్న, తాడు ఎంత అని చెప్పి చెప్తారు వాళ్ళు, కొనుక్కోవాలి మనం.
ఓకే.
ఇంకా తాళ్ళు ఎక్కే వాళ్ళని తీసుకోవాలి. ఇంకా తాళ్ళు ఎక్కే వాళ్ళని తీసుకుని మనం చెట్ల దగ్గరికి వెళ్ళి ఈ వ్యాన్ తీసుకుని ఒకటి ఒక 10 మంది చాలా ఉంటుంది అన్న.
ఓకే, ఏంటి ఇంత ప్రాసెస్ ఉంటుందా?
ఇది
యాక్చువల్లీ పొలాల సైడ్ ఎక్కువ తాటి చెట్లు కనిపిస్తా ఉంటాయి కదా, సో వాటిని కట్ చేసుకొని వచ్చి సేల్ చేస్తారేమో అనుకుంటాను నేను.
కనిపిస్తాయి అన్న. అలా కాదన్న,
ఎట్లా కొనుక్కుంటారన్న వీటిని?
ఈ తాడి ఉంటుంది అన్న, ఒక తాడి.
ఓకే.
ఆ తాడికి ఇన్ని గెల్లని ఉంటాయి.
ఆహా.
ఆ గెల్లలు బట్టి రేట్ చెప్తారు వాళ్ళు.
ఓకే.
మనకు నచ్చితే మనం కొనుక్కుంటాం, లేదంటే వేరే దగ్గరికి వెళ్ళి మనం తీసుకుంటాం. అయితే కట్ చేసే వాళ్ళు ఉంటారు, తాడిపై నుంచి దించే వాళ్ళు ఉంటారు.
అవును.
వాళ్ళు కూడా మన అమౌంట్ చెల్లించాల్సి వస్తుంది. ఒకళ్ళకి వచ్చి 2000 ఉంటుంది,
ఏంటి అట్లా తీసినందుకు కూడా?
ఉంటుంది 2000 ఉంటుంది.
ఓకే.
మళ్ళీ మనకి అందుట్లో మొయ్యాలి కాయలు, ఈ వ్యాన్లకు రావాలంటే మొయ్యాలి. మోసిన వాళ్ళకి 700-800 ఉంటుంది వాళ్ళకి.
ఓకే.
అది అట్లా ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. మళ్ళీ మనం వ్యాన్కి పెట్టుకున్నాలి, దీనికి కేరాయి
ఓకే. అవును. అయితే గెలకి ఎన్ని కాయలు ఉంటాయి అన్న మామూలుగా?
అక్కడి నుంచి ఇక్కడికి రావాలి.
ఇప్పుడు ఇందాక మనం మీ చేతిలో చూసాం కదా, సో ఒకసారి చూద్దాం.
దానికి వచ్చి ఒక 15-20 కాయలు ఉంటాయి. ఒక్కొక్క దానికి 20 కాయలు ఉంటాయి.
ఒక గెలకి వచ్చి 15-20 కాయలు. ఓకే. ఒక్కొక్క
ఒక్కొక్క గెలకు వచ్చి కూడా 3-4 కాయలు ఉంటాయి.
ఓకే.
కొన్ని పోతాయి మనకి. ఇలాంటి ఈ కాయలు ఉన్నాయి కదా, ఈ వేస్ట్ పనిచేయవు మనకి.
ఓకే. కిందకి దిగు. ఓకే.
ఈ కాయలు ఉంటాయి కదా, ఈ వేస్ట్ పనిచేయవు మనకి. అదనమాట.
సో ఇది ఈ బిజినెస్ ఇదంతా ఇప్పుడు మీకు ఈ సమ్మర్ లోనే ఉంటుంది అన్న అంతా?
ఈ సమ్మర్లోనే ఉంటుంది అంతే.
ఈ సమ్మర్ వరకే. ఓకే.
ఈ సమ్మర్ వరకు ఉంటుంది. ఇంకా ఈ నెలాఖరు అయితే క్లోజ్ అయిపోద్ది, ఇక్కడ ఏముండదు ఇంకా మళ్ళీ అంతే.
ఓన్లీ 2 months. ఓకే. మరి మిగతా టైంలో ఎట్లా అన్న మీకు
మిగతా టైంలో మా వ్యాపారాలు వేరే సీజన్ ఉంటుంది, కళ్ళ సీజన్లో ఏమి ఉంటాయి కదా, అవి కూడా ఇంకా 2 నెలలు ఈ నెలాఖరు లోపు అవి అయిపోద్ది.
కళ్ళు? ఓకే. ఓకే.
ఇంకా అంతకుమించి ఏమి ఉండదు. ఇక మళ్ళీ వ్యవసాయం చేసుకోవటం అంతా.
ఓకే. సో ఇప్పుడు ఈ కాయ కాయ ఒకటి మనం కొనుక్కోవాలంటే ఎంత?
మన దగ్గరికి వచ్చి 25 రూపాయలు పడుతుంది అన్న.
సో 25 రూపాయలకి సేల్ చేస్తుంటారు.
అవును.
సో ఒకవేళ గెలగెల కావాలంటే
గెల కావాలంటే కాయలు బట్టి ఇస్తూ ఉంటాం మేము.
కాయలు బట్టి ఇస్తుంటారు.
కాయలు బట్టి ఇస్తూ ఉంటాం.
ఇప్పుడు సపరేట్ గా ఇట్లా తీసి ఇట్లా కట్ చేసి కాకుండా రోడ్ సైడ్ బండ్ల మీద పెట్టి అమ్ముతుంటారు కదన్న, అంటే కవర్ లో వేసి, అవేంటి మామూలుగా మీ దగ్గరే కట్ చేసుకుని వెళ్తారా?
అవును. అంటే వాళ్ళు వేరే చోట కట్ చేసుకుంటారు, వాళ్ళ దగ్గర నుంచి వేరే వాళ్ళు వేసుకుంటారు, వాళ్ళ నుంచి వేరే వాళ్ళు, ఇలా ప్రాసెస్ ముగ్గురు నలుగురు చేతులు మారుతూ ఉంటాయి.
ఓకే. ఓకే.
ఆ మారిన సమయం వీళ్ళు కొనుక్కుని బయట అమ్ముతూ ఉంటారు.
ఓకే. సో ఏంటన్నా ఇది అసలు చాలా నిజంగా కొబ్బరి ఇలా ఎలా ఉంటుందో, కొబ్బరి కాదు ఇప్పుడు కొబ్బరి చెట్టు కొబ్బరికాయలో కొబ్బరి ఉంటుంది కదా, తీయగా ఉంటుంది, స్వీట్ గా.
తీయగాను స్వీట్గా ఉంటుంది, వాటర్ ఉంటుంది.
అవును. ఎందుకని ఇట్లా లోపల 3 ఇత్తనాలే ఉంటాయి ప్రతి కాయకి?
ఒక్కొక్కటి 4 కాడ వస్తుంది, వస్తాయి 4 వస్తాయి.
4 కూడా వస్తది.
కాయ ఇంకా టేస్ట్గా కూడా ఉంటుంది. అది
ఓకే. సో మామూలుగా ఈ కాయ ఇట్లా తయారవటానికి ఎన్ని రోజులు పడుతుందన్న?
వచ్చేసి 10 నుంచి 15 రోజులు పడుతుంది.
10 నుంచి 15 రోజులు పడుతుంది.
కొంచెం ఎండేసి బాగా ఉన్నా తయారైపోద్ది అనమాట. అలా చిన్నకాయ ఉంది కదా, ఆ చిన్నకాయలు ఉన్నాయి కదా అవి, ఇది తయారైపోయింది కాయ,
ఎస్, ఇక్కడ ఓకే, ఈ సైజ్కి వచ్చేసరికి తయారైపోయినట్టే.
తయారైపోయింది కాయ.
ఓకే.
ఇది మనకు పనిచేయదు,
పని చేయదా? దాంట్లో ఉండదా?
అంటే తోటకు రాదు, వస్తుంది ఉంటుంది కానీ తోటకు రాదు,
సో అన్న అసలుకి ఇవి చెట్లు ఎక్కాలంటే చాలా కష్టం కదా?
కష్టమేనన్న ఇది.
నిజంగా ఇలా కట్ చేయడానికి కూడా ఒక ఆర్ట్ ఉండాలి, చాలా జాగ్రత్తగా కట్ చేయాలి కదా.
మరి మరి కత్తి షార్ప్గా ఉంటుంది కదన్న, మరి చేతుల మీదకి వెళ్ళిపోద్ది కదా.
చాలా జాగ్రత్తగా కట్ చేయాలి. యాక్చువల్లీ నేను నిన్ను మాట్లాడేస్తున్నాను, కట్ అయిపోదు కదా.
అదేం కాదులే,
ఓకే. సో మామూలుగా ఇవి చెట్లు ఎక్కడానికి నిజంగా చాలా మందికి రాదు. చిన్నప్పుడు నేను కూడా ఒకసారి ట్రై చేశాను. ఎట్లా ఎక్కుతారన్న చెట్లు ఎక్కడానికి? ఏమైనా ట్రైనింగ్ తీసుకుంటారా?
ట్రైనింగ్ ఏముండదన్న, వంశపారంగా వస్తూ ఉంటుంది, అది దాన్ని చూసి నేర్చుకుంటూ ఉంటాం మనం.
ఓకే. సప్పక్ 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 తెగిపోతుంది కదా షార్ప్నెస్ కి.
ఉంటుందన్న, ఇలా
యాక్చువల్లీ సమ్మర్లో ఇవి తింటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని డాక్టర్స్ కూడా చెప్తూ ఉంటారు. సో సమ్మర్ వస్తే ఖచ్చితంగా ట్రై చేయండి రోడ్ సైడ్ వెళ్ళేటప్పుడు.
చాలా బాగుంటుంది అన్న. ఇది
అవును. మామూలుగా మీరేం చెప్తారన్న మామూలుగా ఇప్పుడు తాటి చెట్ల గురించి కావచ్చు, నిజంగా తాటి చెట్ల నుంచి కళ్ళు కూడా తీస్తారు కదా?
తీస్తారన్న, స్వచ్ఛంగా కళ్ళు తీస్తారు, అది తాగితే కూడా మంచిదన్న.
అవును. సో వీటిని మొత్తం గ్యాదర్ చేస్తారన్న ఒక్కొక్క చెట్టు దగ్గర నుంచి?
చేస్తానా
ఇప్పుడు ఇవన్నీ, ఇప్పుడు ఇదంతా నిండే వరకు.
మరి చేయాలి కదన్నా.
ఓకే. ఎన్ని రోజులకి అయిపోయింది అన్న ఈ బండి మొత్తం?
బండి ఒక రోజులో పడుతుందన్న.
ఒక రోజులో
ఒక రోజుకి వచ్చి కూలోళ్ళు కానీ వీళ్ళు కానీ వచ్చి 15,000 ఖర్చు అవుతుందన్న.
15,000 ఖర్చు అవుతుందా దీనికి?
అవునన్న, ఓన్లీ కూలోళ్ళకి కానీ ఈ బండి నిండతాకి
ఒకసారి మనం కూడా టేస్ట్ చేద్దాం. మన కోసం చాలా స్పెషల్ గా వెతికాడు అనమాట. సో చాలా లేతది ఇది. లేతదేనన్న?
లేతుందన్న మన బండి
వీటిలో కూడా లేతది ముదురు ఉంటాయి కదా.
ఉంటాయి ఉంటాయి. ముదిరి స్పెషల్గా తీసుకెళ్తారు కూరలకి వాటికి
ఏంటి వీటితో కర్రీ కూడా చేసుకోవచ్చా?
కర్రీ చేస్తారన్న, చాలా బాగుంటుంది అంటారు.
ఓకే. ఇంకా ఏమేం చేయొచ్చు అన్న వీటితోటి?
ఓన్లీ కర్రీ చేస్తారు, ఇంకా ఏం చేస్తారు
వీటితోటి కర్రీ ఎలా చేస్తారు నాకు ఇప్పటి వరకు తెలియదు.
చేస్తారంటే మన యూట్యూబ్ ఛానల్స్ వాటిని చూసి చేసుకుంటాం.
చాలా టేస్ట్ గా ఉంది యాక్చువల్లీ. ఈ టేస్ట్ మన ఇంట్లో వంటకాలు కానీ ఏది పనికిరాదు యాక్చువల్లీ. రమణ, వీటిలో ఇప్పుడు ఒక కాయ ఉంది కదా, వాటిలో ఎందుకని కేవలం మూడే ఉంటాయి ముంజలు?
ఉందన్న. అసలు వచ్చేది మూడన్నా, ఒక్కొక్కటి రెండు వస్తుంది, ఒక్కొక్కటి మూడు వస్తుంది, ఒక్కో చెట్టు ఉందంటే నాలుగు వస్తుంది.
ఓకే. ఓకే, చెట్టుకి.
చెట్టుకు ఒక విత్తనం వచ్చి ముంజు వస్తుంది, నాలుగు ముంజులు వస్తాయి.
ఓకే. ఓకే.
ఇదేం మూడు వస్తుంది, ఒకటో రెండో వస్తుంది చెట్టుకు వచ్చి.
ఎస్. ఇప్పుడు ఈ ముంజలు ఉంటాయి కదా, సో వాటి నుంచి చెట్టు వస్తుంది కదా
వస్తుంది. అంటే పండిపోవాలి కాయ, ఇది పండిపోయిన తర్వాత దాన్ని తాటిపండు అంటారు.
పండిపోయిన తర్వాత. ఎస్. ఇప్పుడు దీన్నే ఇదే పండిపోయిన తర్వాత మనకి తాడిపండు తెలుసా మీకు? సో దీన్నే తాడిపండులా తింటారు కదా కాల్చుకొని, పీచులు పీచులుగా వస్తుంది, అది ఇంకా హెల్త్ కి మంచిది.
అవును అవునవును, అది ఇంకా బాగుంటది, హెల్త్కి ఇంకా మంచిది అది. ఇది దీంట్లో ముంజు ఏంటంటే ఇది వచ్చేసి పిల్లలకి పెడితే చాలా బాగుంటది వేసవకాలం. పిల్లలు కానీ పెద్దలు కానీ ఏజ్డ్ వాళ్ళు కానీ అందరికీ చాలా మంచిది ఇది.
ఎస్. డాక్టర్లు కూడా ప్రిఫర్ చేస్తున్నారు యాక్చువల్లీ ఇలాంటి ఫ్రూట్స్
ప్రిఫర్ చేశారు, అందరూ తింటే చాలా మంచిది. ఎక్కడ దొరికితే అక్కడ తీసుకుని తింటే న్యాచురల్ ఫుడ్ ఇది, చాలా బాగుంటది ఇది.
న్యాచురల్. ఎస్. సో అన్న, ఇప్పుడు ఈ తాటి ముంజలు మామూలుగా మీకు సేలింగ్ వచ్చేసి కొనుక్కుంటూ ఉంటుంది కదా, సో ఎంత కొంటారు మామూలుగా?
మేము వచ్చి చెట్లకి ఇన్ని గెల్లని ఉంటాయన్న, ఎక్కువ ఉన్న చెట్లకేమో కొంచెం ఎక్కువ పెట్టాల్సి వస్తుంది, తక్కువ ఉన్న చెట్లు తక్కువ పెడతాం.
ఓకే.
అది ఒక దానికి ఎంత అని పెడతాకి మనం ఎస్టిమేషన్ వేయలేం కదా దాన్ని.
ఎస్. లాభాలు మంచిగా ఉంటాయి అన్న?
లాభాలు ఏం మంచిగా ఉంటాయి, వర్క్ కూలీలు ఎక్కువైపోద్ది అన్న ఇది.
ఓకే, వీటికి కూడా కూలీలు పెట్టి చేయించాలి కాబట్టి కూలీలకే ఎక్కువ అవుతుంది.
కంపల్సరీ కూలీలు ఉండాలి. చాలా మంది కూలీలు పడుతున్నారు. బండికి వచ్చి ఒక 10,000 మిగిలితే చాలు అనుకుంటాం, అవి కూడా మిగిలవు.
ఓకే.
ఇల్లు ఏంటంటే మేము ఎక్కడి నుంచో తీసుకొస్తాం, వీళ్ళు ఇంత రేట్ అన్నా అంటే 100 రూపాయలు అంటే డజను.
యాక్చువల్లీ ఒక రైతు దగ్గర నిజంగా కొనాలంటే ప్రతి ఒక్కరు ఆలోచిస్తారనే చెప్పాలి. ఇప్పుడు పీవీఆర్ మాల్లో బ్రాండెడ్ వాటికైతే ఏమి అడగకుండా పే చేసి వస్తారు.
వాటికైతే ఏం అడిగే పని ఉండదు.
యాక్చువల్లీ ఇక్కడే నేను నుంచున్నాను, ఇద్దరు ముగ్గురు కస్టమర్లు వచ్చారు, 100 చెప్పాడు. 100 చెప్తే దాంట్లో కూడా బేరం ఆడి 80 ఇస్తాం 70 ఇస్తాం అన్నట్లుగా చెప్తున్నారు.
80 ఇస్తావా 70 ఇస్తావా అలా అడుగుతుంటే మాకు బాధ వస్తుంది అన్న. అది
ఎస్ ఎస్, ఇంత న్యాచురల్ ఫుడ్.
ఎంత ఫ్రెష్గా కోసిస్తున్నాం మేము, వాళ్ళు మాల్స్లో అంటే ఫ్రిడ్జ్లో పెట్టిస్తారు వాళ్ళు, ఈ న్యాచురల్గా మేము పెట్టిస్తున్నాము.
ఎస్ అవును.
మమ్మల్ని అలా అడుగుతుంటే మాకు చాలా బాధగా ఉంటుంది.
ఎస్, బయట మనకి ఫ్రిడ్జ్ లో పెట్టి 2-3 రోజులు నిల్వ ఉంచి సో అట్లా ఇస్తూ ఉంటారు.
అది 150 200 అన్నా తీసుకుంటారు.
ఇంత ఫ్రెష్.
అది ఇక్కడికి వచ్చి బార్గింగ్ చేయరు, ఇక్కడికి వచ్చి బేరాలు ఆడతారు వాళ్ళు.
అవును, అడగరు, బార్గెన్ చేయరు. ఓకే, సో గాయస్ చూసారు కదా, ఇది వాళ్ళ స్పెషల్ స్టోరీ. మీకు కూడా రోడ్ సైడ్ ఎప్పుడు ఎక్కడ కనిపించినా గానీ సో ప్రతి ఒక్కరు టేస్ట్ చేయాల్సిన ఫ్రూట్ అనే చెప్పొచ్చు. సో ముంజలు కదన్నా, తాటి ముంజలు కన్ఫామ్ గా ట్రై చేయండి.
ముందు తాటి ముందు.
సో అన్నకు కూడా మన కోసం టైం ఇచ్చి ఇంటర్వ్యూ ఇచ్చాడు, చాలా చాలా thanks అన్న, thank you so much.
Thank you అన్న, thank you అన్న.
మీరు మీ బిజినెస్ లో ఇంకా పైకి ఎత్తుకి ఎదగాలని కోరుకుంటున్నాను. So thank you.
Okay, thank you అన్న.